ఈ వారంలో వస్తున్నటువంటి వినాయక చవితి పండుగను జరుపుకోవడానికి అనుకూల శుభ సమయాలు ఏంటో చూద్దాం. ఈ వారంలో వస్తున్నటువంటి పన్నెండవ తేదీ రోజున చవితి తిథి అనేది సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. అది తిరిగి పదమూడవ తేదీ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు సూర్యోదయ సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో అది ఆ రోజుకు వర్తిస్తుంది. అందుకే వినాయక చవితిని జరుపుకోవడానికి సెప్టెంబర్ పదమూడవ తేదీ రోజు అనుకూలమైన రోజు. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక నిమిషాల లోపు వినాయక చవితి పండుగను జరుపుకోవాలి. అంటే వినాయకుడిని ప్రతిష్ఠించాలి. ఈ వారం మిథున రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ వారం మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఎదుగుదలను మీరు చూస్తారు. మీ ఉద్యోగపరంగా మీకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ ఉద్యోగం పట్ల మీరు పూర్తి సంతృప్తిగా ఉంటారు. ఇప్పటి వరకు మీరు వాయిదా వేసుకుంటూ వస్తున్నటువంటి పనులను, ఇంకా అసంపూర్ణంగా పూర్తి చేసినటువంటి పనులను ఈ వారం మీరు పూర్తి చేస్తారు. అలాగే మీపై గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ సంస్థలో మీరు ప్రత్యేక గుర్తింపును పొందుతారు. అలాగే కొత్త ప్రాజెక్టులను అందిపుచ్చుకుంటారు. ముఖ్యంగా ఈ వారం ద్వితీయార్థంలో మీ ఉద్యోగపరంగా మీరు చాలా సంతృప్తిగా ఉంటారు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను మీరు వింటారు. అలాగే ఈ వారం మీరు నూతన జాబ్ కోసం కానీ లేదా మీ వేతన పెంపు కోసం కానీ ప్రయత్నాలు చేయడానికి కూడా అనుకూలమైన వారం. మీ వ్యాపార పరంగా ఈ వారం గట్టి పోటీ మీకు ఎదురవుతుంది. కానీ మీ వ్యాపార పరంగా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా చిరు వ్యాపారస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మీ వ్యాపారానికి సంబంధించి ఎదుగుదలను మీరు చూస్తారు. ఈ వారం ప్రతిరోజు కూడా మీరు మీ వ్యాపారానికి సంబంధించిన కార్యక్రమాలతో చాలా బిజీగా ఉంటారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా ఈ వారం మీరు చాలా సంతోషంగా ఉంటారు. చాలా శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే ఇప్పటి వరకు మీకున్నటువంటి మీ వ్యక్తిగత సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అయితే మీ దగ్గర వారితో మీరు మాట్లాడేటువంటి సందర్భాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పెద్దల యొక్క ఆశీస్సులు ఈ వారం ప్రతి విషయంలో కూడా మీకుంటాయి. అలాగే మీరు వెళ్ళవలసిన దూర ప్రయాణాలకు సంబంధించి కూడా ఈ వారం మీరు ప్రణాళికలను చేసుకుంటారు. మీ దగ్గరి బంధువులతో మీ యొక్క ప్రతి ఫీలింగ్ని కూడా ఈ వారం మీరు పంచుకుంటారు. ఆర్థిక వ్యవహారాల అన్నీ కూడా ఈ వారం అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఇప్పటి వరకు మీకున్నటువంటి సమస్యలు, అడ్డంకులు అన్నీ కూడా తీరిపోతాయి. ఈ వారం మీరు మీ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మీరు చేసేటువంటి నిర్వహణ మీరు అనుకున్న దానికన్నా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఏ విషయంలో కూడా ఈ వారం మీరు అస్సలు డిసప్పాయింట్ కారు. ముఖ్యంగా ఊహించినటువంటి ధనాన్ని కూడా మీరు పొందుతారు. అయితే మీరు చేసేటువంటి చెల్లింపుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ వారం మీరు ఎక్కువగా కూడా టేస్టీ ఫుడ్ కోసం, ఇంకా పూల కోసం, అలాగే చిన్నపాటి మీ వాహన రిపేర్ కోసం ఈ వారం మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే ఈ వారం మీరు నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. అలాగే ఈ వారం మీరు చేసేటువంటి దూర ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఈ వారం మీరు ఇప్పటి వరకు మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఈ వారం మీకు అనుకూలించేటువంటి రోజులు ఆదివారము ఇంకా గురువారము. ముఖ్యమైనటువంటి పనుల కోసం ఇంకా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకోవడం కోసం ఈ రెండు రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.